Nandyal Balaji కాంప్లెక్స్లో కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో మట్టి విశ్వశాంతి మహాగణపతిని కమిటీ నిర్వాహకులు ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా బాలాజీ మర్చెంట్ కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తున్నామని, పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ కోసం గత పదమూడు సంవత్సరాల నుంచి మట్టితో తయారు చేసిన గణనాథుని ప్రతిష్ఠిస్తామన్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మూడు నెలలు శ్రమించి ప్రపంచ శాంతి కొరకై సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించిన శంకులు, గవ్వలు, నత్తగవ్వలు, ముత్యపు చిప్పలు ఇలా సప్త గవ్వలతో గణనాథుణ్ణి ప్రత్యేకంగా అలంకరించామని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపంలో ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాలను కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం మా వంతు భాగంగా నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా పదమూడు సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని టంగుటూరు గ్రామస్తులు కుమ్మరి మద్దిలేటి వారి శిష్య బృందం చేత మూడు నెలల పాటు ఇక్కడనే తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఒక సంకల్పంతో ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం ప్రపంచ శాంతి కొరకు విశ్వశాంతి మహాగణపతిగా సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించినటువంటి సప్త గవ్వలతో ఇక్కడ స్వామివారిని ప్రత్యేక అలంకరణగా ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. అలాగే పర్యావరణ పరిరక్షణ భాగంగా మా వంతు కృషితో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా పదహైదు వందల మట్టి విగ్రహాలను కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించి పర్యావరణ పరిరాన్ని కాపాడుకుందాం. కాలుష్య నివారణ నిమిత్తం మనమందరం కూడా కృషి చేస్తాం. జై గణేష.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.